ఏమైంది ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళా వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారంటే పెట్టుకున్నారు శుక్రవారం రోజు అర్జీ పెట్టుకుంటారు దర్బార్కి మళ్ళీ వచ్చి మెసేజ్ అవ్వ రిజిస్టర్ అయిందని వచ్చింది మీరు మెసేజ్ ఒకసారి చెప్పారు వచ్చాను సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి ఎవరైనా వస్తారు ఆయన రేవంత్ రెండుసారి దగ్గరకన్నా వెళ్తుంది కదా ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా మధ్యలోనే మనకి ఇలా మాట్లాడే చేయకుండా వెళ్తాం కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి బస్సులో అక్కడ నాకు ఏ పని జరగదు అని అనిపించింది సార్ నాకు విననుకోండి ఇంకా మా బాబులు మా బాబు ఫోన్ చేసిన మీ మమ్మీ మర్చిపోండి మీరు చెప్పేసి నాకు నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నం సార్ దగ్గరికి వద్ద అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్ అమ్మ ఇంతమందిని కలిసానంటున్నాను అక్కడికి వెళ్ళాలని అంటున్నాను ఒకసారి కేటీఆర్ సార్ కలిసేవాళ్ళు ఆయనకి చూడటమే తెలో మాకు వాళ్ళంటే ఏం కాదమ్మా వాళ్ళని వెళ్ళి ఇట్లా అని చెప్పి బాస్ ఎక్కుని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్ ఆయన ఒక హ్యాండ్ లేదు ఒక హ్యాడమ్ అన్నం తిని వెళ్ళాము నువ్వు నగన్ తిన్నీ సాగుతమ్మా మాట్లాడిస్తాను మీకు ప్రాబ్లమ్ ఏంటో చెప్పుకుంటుంది కానీ అని చెప్పుకుంటాం సార్ అని చెప్పింది కానీ ఇక్కడ తీసుకొచ్చేసారు